రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని సెప్టెంబర్ ఒకటి నుంచి నిలిపివేస్తున్నట్లు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బండారి వసంత జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ వెల్లడించారు తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గురువారం జిల్లా కలెక్టరేట్ ముందు మధ్యాహ్న భోజన కార్మికులు నిరసన వ్యక్తం చేశారు అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారికి వినతిపత్రం సమర్పించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు బండారి వసంత జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం పదివేలు అమలు చేయాలని అంగన్వాడీలకు సరఫరా చేస్తున్నట్లుగానే నిత్యావసర వస్తువులను ప్రభుత్వమే అందించాలని డిమాండ్ చేస్తున్నారు గత ముప్పై ఆరు రోజులుగా సమ్మె నోటీసు ఇచ్చినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలిపారు సెప్టెంబర్ ఒకటిలోగా తమ సమస్యలు పరిష్కరించకపోతే పెద్దపల్లి జిల్లాలోని పద్నాలుగు మండలాల్లో మధ్యాహ్న భోజనాన్ని నిలిపివేసి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా చేపడతామని హెచ్చరించారు ప్రభుత్వం డిమాండ్లను సానుకూలంగా పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని కోరారు లేని పక్షంలో ఆందోళనను తీవ్రతరం చేస్తామని దాని మీద టీచర్లు ఏం సమ్మెలో పాల్గొంటారు ఈ లెటర్ మీద సంతకం పెట్టే మీరు సమ్మెకు ఓండి అని ఒకటి తెల్ల పేపర్ తీసుకొచ్చి మా ముందు పెట్టడం జరిగింది మేము పెట్టమని చెప్పినాం మేము ఎందుకు సమయం ఎనిమిది రూపాయలకు ఒక హెగ్ అయింది అరవై రూపాయల కిలో టమాటా అయింది ఇవన్నీ ఏ రకంగా తీసుకొచ్చి పెడతాం మీ డబ్బు మేము వేసిన బిల్లులు కూడా గ్రూపులలో తీసుకోండి స్వశక్తి సంఘాలను ఇంకా పెంచుకోండి అంటాడు ఏ రకంగా పెంచుతాం ఎట్లా పెంచుతాం స్వశక్తి సంఘాలను తీసుకుంటే అందులోనే తీసుకొచ్చి మధ్యాహ్నం పోయినా స్కూల్లలో పిల్లలు పెట్టండి అంటాడు మేము ఒక్కళ్ళని తీసుకొస్తాం పది మంది సంఘం నడిపించుకుంటే ఒక్కళ్ళని తీసుకొచ్చి అవి పెడితే ఆ తొమ్మిది మంది మా మీద మట్టి పోస్తున్నారు దుమ్మెత్తి పోస్తున్నారు మరి నువ్వు రేవంత్ రెడ్డి ఏసీలలో ఉండి నిమ్మకు నీరెత్తి কোন প্রথমেই বারশা మాకు ఎలాంటి ఉపయోగం కలవట్లేదు మా ఇంట్లో మా పిల్లలు మా భర్తలు రోడ్ల మీద పడుతున్నారు నువ్వేం చేస్తున్నావు నేను అన్ని చేస్తున్నా అన్ని హచ్చరాని హక్కులు పెట్టి నేను ఇది చేస్తున్నా ఇవి ఇస్తున్నా అన్ని దిక్కు సమస్యలు పెడుతున్నావు మరి మధ్యాహ్న పోయిన వాళ్ళు నీకు ఎందుకు కనబడతలేరు ఏ రకంగా కనబడతలేరాని ఇలా మేము రేవంత్ రెడ్డి సర్కార్ని అడుగుతాను నిలదీసి అడుగుతాము నీ నీ దగ్గరకు వస్తాము నువ్వు ఎక్కడ ఏసీలలో పామ్ హౌజ్లలో ఉన్నట్టు కాదు ప్రజల మధ్యలో ప్రజల మనిషిని నేను ప్రజల కోసం పోరాడుతున్నావు ఏడిది ప్రజల కోసం పోరాడింది ఎక్కడో అందరూ ఏదో లేని కొని పెడుతున్నావు ఆ వికలాంగుల పెంచిళ్ళ కాంచిన మామూలు కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చినావు ఈ రోజున రోడ్డు మీద మహిళలోనూ ఏ రకంగా బతుకమ్మ ఆడిచ్చినావు బతుకమ్మ ఆడిచ్చినాడు తీసుకొచ్చిన మామూలు ప్రతి ఒక్క దానికి గంజులు అని ఇచ్చినావు ఏ రకంగా ఇచ్చినావు వంట గంజులు అవి తీసుకుపోయి చెత్తకుండలు వేసిన గంజులు పనిచేయట్లేదు మేడం వాళ్ళ మేడం గంజులు ఇవి మేడం ఆ గంజులు రంధ్రాలు పడ్డాయంటే మేడం వాళ్ళు ఏమంటారు లేదమ్మా ఎంఓ దీని మీద పేరు కొట్టించేయమన్నారంటారు మరి ఆ పేరు కొట్టించేది ఎప్పుడో మేము ఇరవై ఏళ్ళ నుండి మా సొంత డబ్బులతో వంట గిన్నెలు తీసుకొచ్చి పెట్టడం జరిగింది స్కూల్ మరి మేమేం పేరు కొట్టించినాం ఎవరు ఎత్తుకపోతారని పేర్లు కొట్టించినాం అంటే మీ ఏమో వస్తవులు మా ఏమో కాదు అంటే ఈ వంట చేసే కార్మికులను ఎట్లా అంటే ఒక అజ్ఞానంగా చూస్తున్నారు ఒక ఈనంగా చూస్తున్నారు అంటే మేము ఏదేనికి పనికిరానట్టు చూస్తున్నారు సంతకాలు ఏ రకంగా పెట్టించుకున్నారో మీరు ఎట్లా పెట్టించుకున్నారో అది మాకు కావాలి మేము బరాబరి మాకు పదివేల జీతం ఇచ్చి తొమ్మిది నెలల కోడుకుంట్ల బిల్లు రావాలి వారానికి మూడు పెట్టుకుంటాను ఏమన్నా అంటాను మంచి తిండి పెట్టుకుంటాను నువ్వు తొమ్మిది నెలల బిల్లు పెట్టున్నా ఏదైనా పెడతాం తొమ్మిది నెలల బిల్లు నీ దగ్గర ఉన్నాక మేము కొడుకుడు ఏ రకంగా పెడతాం ఎజ్ బిర్యానీ ఏమంటాను అక్కడ కూరగాయలు ఏంటి మా తాత చుట్టానా మీ తాత చుట్టావా నేను అడుగుతా నీ అలా మీ తాత చుట్టమా నా తాత చుట్టా నన్ను తీసేస్తే తీశాయి నేను ఇంతమంది చూడు మధ్యాహ్నం పోయినం తింటా అన్ని తిరిగి వస్తాను తిని చూడు నువ్వు మధ్యాహ్న పైన ఏ రకంగా అంటుతా మేము అట్టే నీళ్ళలో నీళ్ళు పోసి అంటున్నాం నువ్వు ఒక రోజు వచ్చి తిని చూడు అప్పుడు తెలుస్తుంది మేము ఎట్లా అంటున్నాం అప్పులపల అయిపోయినాం రోడ్డు మీద మా మెడలో ఉన్న మాంగాల్యం కంచెల్లి తాకట్లు పెట్టుకొని రోడ్డు కూడా వేసుకొని తిరుగుతున్నాం దయచేసి చెప్తాను మేము రేవంత్ రెడ్డి నువ్వు ఏం చేస్తావో తెలియదు మాకు పదివేల జీతం మా తొమ్మిది నెలల బిల్లులు ఐదు నెలల జీతాలు మొత్తం మంది నెలకు మూడు వేల జీతం అప్పుడు ఏది కేసీఆర్ ప్రభుత్వం చేసింది నువ్వు ఆ మూడు వేల జీతం కాదు కదా ఉద్యోగాలుకేసినట్టు అవి వెయ్యి కూడా వస్తలేవు మాకు సరిగా ఈ జీతాలు ఎవరు తింటారు ఎక్కడ పోతాను ఈ పైసలన్నీ దయచేసి మేము నువ్వు ఏ రకంగా మహిళలు కావాలనుకున్నా మేము మహిళలు అడుగుతున్నాం రోజు మా మేము పోరాడేది మా జీతం కోసం మేము రోజు పని పోయిన ఒక మహిళ ఐదు వందల కూలు తెచ్చుకుంటాం మేము రోజు ముప్పై రూపాయల కోసం నీకు పని చేసి పెడతాను దేనికి పని చేయాలి మేము కొద్దిగాల పోయి గిన్నెలు దుమ్కోవాలి అన్ని చేయాలి మా కాలు రెక్కలు లేవకుండా అయితేనే పో చచ్చిపోతున్నాం మేము ఇప్పుడు ఏముండదు గ్యాస్ ఇస్తున్నా నేను గ్యాస్ ఇస్తున్నా ఒక ఏజెన్సీ పేరు మీద నీ గ్యాస్ కాంగ దేనికి ఫ్రీ బాస్ దేనికి పెట్టాను పెట్టవా నిన్ను అడిగినవా నువ్వు అన్ని బరాబర్ పెట్టు మా అక్కులను మేము అడిగేది బాబు చెయ్యి నువ్వు మేము ఫ్రీ బస్ అని అడగలేదు గ్యాస్ అని నువ్వు గ్యాస్ పెట్టిన గ్యాస్ నువ్వే తీసుకో నెలకు రెండు మొద్దులు అయ్యి మాకు ఆ బిల్లులు వద్దు ఆ నెలకు మొద్దులు అయిపోగానే తీసుకొస్తావు నువ్వు మండలంలో పెట్టుకుంటావా కలెక్టర్ ఆఫీస్లో పెట్టుకోటవా డిఓ ఆఫీస్లో పెట్టుకుంటో పెడతావు కానీ ఆ గ్యాస్ కూడా నువ్వే తీసుకో దయచేసి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మా సీఎం గారు వందనాలు దయచేసి చెప్తాను మా హక్కుల మీద మేము పోరాడతాను మా మేము ఒకటో తారీఖు టైం తారీఖు పదిహేను రోజులు కనుక మేము ఒక్క తోటి ఉండి ఆ పదిహేను రోజులు అయినాక మీదనే వంట ఆర్పుతో పోరాటం చేస్తాం ఇక పోరాటం తప్పు మామూలు ఉండేది ప్రతి జిల్లా జిల్లాకు చేస్తామని చెప్తున్నా నేను ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై స్ట్రైక్ నిర్వహించి మధ్యాహ్న భోజనం నిలిపివేసి మరి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించుకుంటూ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మరియు జిల్లా కలెక్టర్ గారి గారికి వినతి పత్రం జరుగుతుంది నిన్న ఆరో తారీఖు బుధవారం రోజు మేము స్ట్రైక్ నోటీస్ అయితే ఇచ్చినామో దానిపై మరి జిల్లా కలెక్టర్ గారు మరి పెద్దపల్లి జిల్లా విద్యాశాఖ అధికారి గారు తోటి మరి సమీక్ష సమావేశం నిర్వహించారు మరి సమ్మెను హైదరాబాద్లో మన కమిషనర్ పాఠశాల విద్యా కమిషన్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన విదేశాల పర్యటనలో ఉన్నారు దానిలో భాగంగా మీ సమ్మెకు ఇప్పుడు దానిని ప్రభుత్వానికి తెలిపాలంటే సమయం పడుతుంది కాబట్టి సమయం ఇచ్చి మరి సమ్మెను కొంచెం టైం ఇవ్వాలని తెలిపారు మరి వాళ్ళు తెలిపిన దానికి జిల్లా విద్యాధికారి జిల్లా కలెక్టర్ గారు తెలిపినందున ఆగస్టు పదిహేను నుండి జరిగే సమ్మె సెప్టెంబర్ ఒకటి వరకు వైదేశం సెప్టెంబర్ ఒకటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతుంది కాబట్టి ఆ సమ్మెలో పెద్దపల్లి జిల్లా దాదాపు ముప్పై మూడు జిల్లాల కార్మికులను పాల్గొనడం పాల్గొనడం నిన్న మాకు ఇలా తెలుపుకుంటూ అట్లాగే మరి జిల్లా రాష్ట్ర విద్యాశాఖ నుండి ఒక లెటర్ పంపిణు మరి దాంట్లో మధ్యాహ్న కార్మికులు బాలల హక్కులను పరిరక్షించాలి వాళ్ళకి భోజనం అందించాలి కాబట్టి మీరు సమ్మెలు చేస్తే మిమ్మల్ని ఎందుకు తీసేయరాదు అని ఒక సమాచారం అడిగారు మరి దాంట్లోనే వాళ్ళు చెప్పారు ఏడు నెలలుగా ఆ పత్రం ఏదైతే ఇచ్చారో ఆ పత్రంలోనే దాదాపు ఏడు నెలలుగా మేము బిల్లులు చెల్లించలేదు దీంట్లో కొడుగుట్ల పైసలు తొమ్మిది పై తొమ్మిది పది తరగతుల బిల్లులు ప్లస్ కొడుగుట్ల పైసలు ఏడు నెలలుగా చెల్లించలేదని కూడా వాళ్ళే తెలిపారు మరి మాకు బెదిరించుకుంటూ ఈరోజు నిన్న సాయంత్రం ప్రతి పాఠశాలకు వెళ్ళి ఎంఆర్సీలు ఎంఈఓలు మధ్యాహ్న పైన కార్మికులను బెదిరించి పాఠశాలలో వంటలు చేయకుండా మిమ్మల్ని తీసేస్తామని బెదిరియడంతో ఒకటి ఈరోజు చాలా మంది పాఠశాలలో వంటలు చేసుకుంటూ భయపడి భయభ్రాంతులు చెంది మరి అలా ఈరోజు ఈ ధరణకు రాలేక పేరు మరి ఇట్లా బెదిరిస్తే రోజు రోజుకు ఉద్యమాలు అవుతాయి అని మేము తెలుస్తున్నాం ఇంకోటి ఆ నోటీసులో తెలిపింది మీరు సమ్మె ఎందుకు చేస్తున్నారో తెలుపు అని చెప్పి దాంట్లోనే ఏడు నెల పేద సంవత్సరం పైసలు కూడా ఇయ్యనట్టు చెప్పిండ్రు కాబట్టి ఈ నోటీస్ ఎవరికి ఇయ్యాలే ప్రభుత్వానికి ఇయ్యాలే పైసలు పంపిణీ సీఎం కు ఇయ్యాలి మరి అమాయకులైన మధ్యాహ్న భూమి కార్మికులను బెదిరించుకుంటూ మరి ఈ రోజు సన్నెలో పాల్గొనకుండా చేసినారు కాబట్టి ఇది అన్యాయం అవసరం అయితే మేము న్యాయ సలహా తీసుకొని లేబర్ కమిషన్ కు ఇవాళ మా మధ్యాహ్న భూమి కార్మికులు అయితే బెదిరించారో వాళ్ళు రేపు చెప్పడానికి కూడా రెడీ ఉన్నారు ఈ బెదిరించిన మీద చట్టరితంగా తీసుకోవడానికి లేబర్ కోర్టును కూడా ఆశిస్తామని మేము చేస్తున్నాం సమ్మె రాజ్యాంగబద్ధమైన హక్కు కార్మికులకు అన్యాయం జరిగినప్పుడు సమ్మె హక్కు ఉంటుంది ఈ సమ్మెరు చేయొద్దని తెలిపితే రాజ్యాంగ రాజ్యాంగం కార్మికులకు ఇచ్చిన హక్కు మరి ఈ హక్కును విద్యావంతులైన విద్యాశాఖ అధికారులే మరి దీన్ని సమ్మెను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తే మరి రానున్న రోజుల్లో సమ్మె అనివార్యమవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె చేస్తాం ప్రభుత్వానికి మేము చెబుతున్నాం సెప్టెంబర్ ఒకటి లోపు మధ్యాహ్నమైన కార్మికుల సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో దాంట్లో మేము ఒకటే ఎంచుకుంటాం మళ్ళీ పదివేల జీతం ఆ జీతం ఒకదాని రేపు సమ్మె చేయబోతున్నాం ఆ సమ్మె ఖచ్చితంగా జరుగుతుంది పదివేల రూపాయలు సెప్టెంబర్ ఒకటి లోపు ఇవ్వకుంటే సమ్మె కంపల్సరీ చెప్తా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి